Hi viewers, ఆయా జిల్లాలలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, ఎంపీలు అందుబాటులో ఉంటే వాళ్ళ దగ్గరికి సాధారణ ప్రజానీకం గెలిచినప్పటి నుంచి వినతుల మీద వినతులు ఇస్తూ ఉన్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో జనాల సమస్యలకు నెట్టాడా? అలాగే సిచ్యువేషన్ చూస్తుంటే స్పందన అనే కార్యక్రమం పెట్టారు, చాలామంది వినతులు ఇచ్చారంటున్నారు, కొన్ని సమస్యలు పరిష్కారమని అంటున్నారు. అయినా అసలు ఇన్ని సమస్యలు ఏంటో అర్థం కావట్లేదు. అరే ప్రజాదర్బారాన్ని పెట్టి లోకేష్ పెడితే అక్కడికి ఎంత జనాలు వస్తున్నారు, ఆయన నియోజకవర్గంలో కూడా పక్క నియోజకవర్గాలు వస్తున్నారు. ఈవెన్ మన దగ్గర కూడా చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, సార్ ఇదిగో సమస్య ఉంది సార్, ఈ సమస్య ఉంది, మరి ఎలా ఏంటి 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 అని. అందులో వీళ్ళు టీడీపీ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు పెన్షన్లు తీసేస్తారట కొంతమందికి, ఇంకొంతమందికి ఏం పాపం ఆల్రెడీ పెన్షన్లు వస్తుంటే వాళ్ళు ఆపేశారట. ఇలా చెప్పుకుంటూ పోతే ల్యాండ్ ఇష్యూస్ కొన్ని, సర్టిఫికేట్ ఇష్యూస్ కొన్ని భలే బాధేస్తున్నాడు నాకైతే. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తికి ఒక ఛాన్స్ ఇస్తే ఇంత అధ్వానంగా, ఇంత అరాచకంగా పరిపాలించడం అనిపిస్తుంది. సో ఇప్పుడు Palla Srinivas, I think so, Gajuwaka M L A present, ఆయన వచ్చేసి టీడీపీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు. ఆయన ఒక నెంబర్ ఇచ్చాడు, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని కలవాలని టీడీపీ రాష్ట్ర కార్యాలయానికి వస్తున్నారో, ఎవరైతే వినతులు ఇవ్వటం కోసం అటు ఇటు వెళ్తూ ఉన్నారో వారందరూ కూడా ఇక మీదట ఈ నెంబర్ కాల్ చేస్తే ఏ స్టెప్ తీసుకోవాలి నెక్స్ట్ మీరు అనేది వాళ్ళు గైడ్ చేస్తారట. Seven three zero six two double nine double nine nine, ఏడు మూడు సున్నా ఆరు రెండు తొమ్మిది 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 తొమ్మిది, ఏడు మూడు సున్నా ఆరు రెండు ఇంకా ఐదు సార్లు తొమ్మిదిలు అన్నట్టు. నెంబర్ నేను డిస్క్రిప్షన్ కూడా ఇస్తా, వీలైతే టైటిల్ కూడా పెడతా. ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే, యాక్చువల్గా ఇది ఇంతకుముందు టీడీపీ వాళ్ళకి సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్ ఇది. ఇప్పుడు ఇది రాష్ట్రానికి ఇచ్చేస్తున్నారు. ఏమని, చీఫ్ మినిస్టర్ సంబంధించి మీరు ఏదైతే చెప్పాలనుకుంటారో ఈ నెంబర్కి ఫోన్ చేయండి అన్నారు. అది call centre, so number of persons ఉంటారు, మీకు కాల్ అటెండ్ చేస్తారు. Then మీరు కంప్లైంట్ ఇస్తే నోట్ చేసుకుంటారు, మీకు ఏదన్నా డౌట్ ఏదంటే దానికి క్లారిఫై ఇస్తారు. సో నెంబర్ అయితే యూజ్ చేసుకోండి. మరలా చెప్తున్నా, జగన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా ఎవరైనా సరే వారు పరిపాలన చేస్తున్నప్పుడు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించి వారు ఒక రకం సేవకుడు లాంటి వారు. Then ప్రజలకు వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉండేలాగా ఉండాలి. వాళ్ళు అందుబాటులో ఉన్నటువంటి ఇదిగో కనీసం ఇటువంటి నెంబర్లు ఇచ్చి సమస్యలను తీసుకొని దాని పరిష్కార మార్గం చూపితే సరిపోతుంది, వాళ్ళ దగ్గర ఉండి చేయాల్సిన అవసరం ఉండదు. సో ఫస్ట్ అయితే ఈ స్టెప్ తీసుకున్నారు. నెక్స్ట్ ఎలాగైతే గతంలో స్పందన కార్యక్రమం పెట్టి దాన్ని ఫిర్యాదులు తీసుకొని ఆ తర్వాత ఫిర్యాదులు మేము పరిష్కరించామని చెప్పేసి అన్నారు, సమస్యలు తీర్చామని అంటున్నారు. అయితే వచ్చిన అప్డేట్ ఏంటంటే స్పందనలు అలా తీసుకున్నా చాలా వాటి సొల్యూషన్ ఇవ్వలేదని, ఇంకా అపరిష్కృతంగా చాలా ఉన్నాయని అంటున్నారు. దానికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే త్వరలో ఫస్ట్ సమస్యల స్వీకరణ, ఆ తర్వాత సమస్యల పరిష్కార మార్గాలు. మీరు అప్లికేషన్ ఇచ్చారు, తీసుకున్నాం, మరి దాని సొల్యూషను, మరి దానికి దానికి ఫీడ్బ్యాక్ ఏం చెప్పాలి, దాని ఫైనల్ ఒక అప్డేట్ అనేది ఉంటుంది కదా. అది అంటే మీ సైడ్ నుంచి కంప్లైంట్ వచ్చింది, అవతల నుంచి దాని రిజల్ట్ కూడా రావాలి, పరిష్కారం కూడా రావాలి. ఇవన్నీ ఉండే విధంగానే మేము త్వరలో ఏర్పాటు చేస్తామని అంటున్నారు. నెల కూడా అవ్వాలి ఇంకా, సో వెయిట్ చేయండి. బట్ మీన్ వీళ్ళు ఈ నెంబర్ ఇచ్చారు, నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలి వీళ్ళనైతే.